నెల్లూరు జిల్లా కావలి 17వ వార్డు బుడంగుంట సచివాలయంలో మద్యం బాటిళ్లు కలకలం రేపుతున్నాయి. సచివాలయంలో మద్యం బాటిళ్లు ఉన్నాయన్న సమాచారం రావడంతో ఎన్నికల స్పెషల్ స్క్వాడ్ మున్సిపల్ అధికారులు తలుపులు బద్దలు కొట్టి 43 మద్యం బాటిల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. సచివాలయంలో మద్యం బాటిల్ ఉంచి స్థానిక ప్రజలకు గుట్టుచప్పుడు కాకుండా ఎన్నికల బరిలో ఉన్న నేతలు స్థానికులకు సరఫరా చేస్తున్నట్లు సమాచారం. అధికారులు సి విజిల్ ద్వారా ఫిర్యాదులు అందుతున్నప్పటికీ చర్యలు చేపట్టడంలో అలసత్వం వహిస్తున్నట్లు తెలుస్తోంది. బుడంగుంట సచివాలయానికి మున్సిపల్ కమిషనర్ చేరుకొని పరిస్థితులను పరిశీలించారు. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నారు. నెల్లూరు జిల్లా కావలి 17వ వార్డు బుడంగుంట సచివాలయంలో మద్యం బాటిళ్లు కలకలం రేపుతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చరిత్ అందిస్తారు. చరిత్.
సుజాత, ఏదైతే ఈరోజు సచివాలయాలు ప్రజలకు సేవ చేయాల్సినటువంటి సచివాలయాలు ఈరోజు మద్యం సరఫరాకి కేంద్రాలు అయ్యాయి. కావలి నియోజకవర్గంలో, నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం బుడంగుంట 17వ వార్డులో ఉన్నటువంటి సచివాలయంలో మద్యం ఉంచి సరఫరా చేస్తున్నట్లుగా సమాచారం అందింది. ఈ సమాచారం అందుకున్నటువంటి అధికారులు అక్కడికి వెళ్లారు. అక్కడికి వెళ్ళినటువంటి తాళం వేసినటువంటి సచివాలయాన్ని బ్రేక్ చేశారు. బ్రేక్ చేసి లోపలికి వెళ్ళగా అక్కడ రేషన్ బియ్యం కూడా ఒక 10 కట్టలు ఉన్నట్టు కూడా మన సమాచారం అందుతుంది. రేషన్ బియ్యంతో పాటు 43 మద్యం బాటిళ్లు అక్కడ అధికారులు గుర్తించారు. ఈ ఎన్నికల కమిషన్ కు సంబంధించినటువంటి ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు అలాగే పోలీసులు అక్కడికి వెళ్లారు. ఆ విషయం తెలుసుకున్నటువంటి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ కూడా అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి. అంటే ఈ రోజు సచివాలయాలు అంటే ప్రజలకి సేవ చేయాల్సినటువంటి సచివాలయాలు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మద్యం సరఫరాకి వాటిని వాడుకుంటున్నారు. ప్రజల్ని లోబరుచుకునేందుకు, ఎన్నికల వ్యవస్థలో ప్రజలను లోబరుచుకునేందుకు మద్యం బాటిల్ సచివాలయం ద్వారా సరఫరా చేయడం అనేది అత్యంత హేయమైన చర్య కూడా ఈ రోజు ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. కానీ సివిజిల్ ద్వారా ఎన్నో కంప్లైంట్స్ వస్తున్నప్పటికీ కూడా సాక్షాత్తు ఇక్కడ దీనిపై చర్యలు తీసుకోవాల్సినటువంటి జిల్లా ఉన్నతాధికారులు కానీ, ఎన్నికల శాఖకు సంబంధించినటువంటి అధికారులు కానీ ఈ సివిజిల్ ద్వారా వచ్చినటువంటి కంప్లైంట్స్ ని పెద్దగా దృష్టి సారించకపోవడం, కఠినమైన చర్యలు తీసుకోకపోవడంతో ఇలాంటి కేటుగాళ్ళు అయితే మాత్రం యథేచ్ఛగా రెచ్చిపోతున్నారు. దీని వెనక ఎవరున్నారంటే సచివాలయంలోకి మద్యం బాటిళ్లు పెట్టేటటువంటి ధైర్యం ఎవరికి వచ్చింది? దీని ఎవరి హస్తం ఉంది? దీంట్లో స్థానికమైనటువంటి నేతల హస్తం ఉందా? సచివాలయ సిబ్బంది హస్తం ఉందా? దీంట్లో ఎవరి ప్రమేయం ఉంది? అంటే ఎవరిని ప్రలోభ పెట్టేందుకు 43 బాటిళ్లు అక్కడికి చేర్చారు? అంటే గతం ఎన్ని రోజుల నుంచి సరఫరా జరుగుతుంది? దీనిపై అయితే మాత్రం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలి. అంటే ఇలాంటి సచివాలయాలు ఎన్ని ఉన్నాయి? అంటే జిల్లా వ్యాప్తంగా ఎన్ని ఉన్నాయి? అలాగే కావలిలో ఎన్ని సచివాలయాల ద్వారా ఇలా మద్యం సరఫరా చేస్తున్నారు అంటే ప్రధానంగా అంటే సచివాలయాలు అయితే ఎలాంటి అనుమానం రాదనేటటువంటి ప్రక్రియలో భాగంగా వైసీపీ నేతలు ఈ ప్రయాణం చేస్తున్నారా అనేది కూడా ఒకంత అనుమానం కలుగుతున్నాయి. ఇప్పటికైనా సరే జిల్లా ఉన్నతాధికారులు సివిజిల్ ద్వారా వచ్చేటటువంటి ఏదైతే కంప్లైంట్స్ ఉన్నాయో అంటే 100 నిమిషాల్లో చర్యలు తీసుకుంటామన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఎక్కడా కూడా ఈ దశగా అడుగులు వేయనటువంటి పరిస్థితుల్లో అంటే లెక్క కూడా చేయడం లేదు ఎవరు కూడా దీన్ని. అంటే ఇప్పటికైనా సరే దీనిపై ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలని, సివిజిల్ ద్వారా వచ్చేటువంటి కంప్లైంట్స్ పై తక్షణమే స్పందించాలని, అంటే ఇలాంటి సచివాలయాలు జిల్లా వ్యాప్తంగా ఎన్ని ఉన్నాయో సరిగా గుర్తించాలని, ఎన్ని కూడా ప్రతిపక్షాల నుంచి వస్తున్నటువంటి ప్రశ్నలు విమర్శలు కూడా దీన్ని భావించాలి. ఎప్పటికైనా సరే జిల్లా ఉన్నతాధికారులు ఈ వచ్చినటువంటి ఇదైతే కావలి బుడంగుంటలో దొరికినటువంటి 46 మద్యం బాటిళ్ళనా ఇంకా ఏ ఏ సచివాలయాల్లో ఇలాంటి చర్యలు జరుగుతున్నాయి, అంటే ఏ టైంలో వీళ్ళు సచివాలయంలో దాంట్లోకి మద్యం బాటిల్ దాన్ని పెట్టారు, అంటే ఎన్ని బాటిల్లో ఇంకా దీంట్లో సరఫరాకి అందున్నాయి, అంటే ఎన్ని బాటిల్ మిగిలి ఉన్నాయి, అంటే ఎవరిని ప్రలోభ పట్టేదానికి ఉన్నారో ఎన్నింటిని కూడా ప్రత్యేకమైన దృష్టి సారించాలంటే కూడా ప్రయత్నించాలని కోరుకున్న పరిస్థితి.
Right, thank you Charit Kumar.